శనీశ్వరుడికి ఇష్టం లేని పనులు. శనివారం నాడు ఇంటి ముందు చెప్పులు, చెత్తబుట్టలు, అశుభ్రమైన వస్తువులు ఉంటే శని ప్రవేశిస్తాడు. శనివారం నాడు ఇంట్లో ఏడుపులు, పెడబొబ్బలు ఉంటే శని ప్రవేశిస్తాడు. శనివారం నాడు పక్కవారిని బాధ పెడితే వారికి ఉన్న శని మనకి పట్టుకుంటుంది. ఎందుకంటే శనీశ్వరుడు న్యాయదేవత. శనివారం నాడు కోపంతో ఉంటే శని బాధలు తప్పవు. శనివారం వెంకటేశ్వర స్వామికి హారతి ఇవ్వడం, శివాభిషేకం వలన శని ప్రభావం ఉండదు. శనివారం వీధి కుక్కలకు భోజనాలు పెడితే శనీశ్వరుడు మహాపుణ్యాన్ని ఇస్తాడు. శనివారం శివుణ్ణి తలుచుకొని వాడిని శని పట్టుకుంటాడు.
కనుక శివ శివ శంభో శంకర అని ఒక్కసారైనా అనాలి. చీపురును అవమానించే వారిని, కాళ్ళతో తొక్కే వారిని శని పట్టుకుంటాడు. అది శని యొక్క ఆయుధం. శనివారం నలుపు రంగు దుస్తులు ధరించకూడదు.